రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ వర్షిత డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. వర్షిత డైరీ ఫామ్ లో అన్న అయితే గేదెలకి నీళ్ళు అయితే పెట్టడం జరుగుతుందండి. అన్న, రోజు మీద మీరు ఎన్నిసార్లు వాటర్ పెడతారన్న గేదెలకి?
3 సార్లు పెడతామండి.
3 సార్లు పెడతారన్న.
అవునండి.
ఒక బెఫెలో వచ్చి రోజుకి ఎన్ని వాటర్ తాగుద్దన్న, ఎన్ని లీటర్లు తాగుద్ది అంటారు?
40 లీటర్ల నుంచి 50 లీటర్ల వరకు తాగుద్దండి.
40 నుంచి 50 లీటర్లు తాగుద్దన్న ఒక బెఫెలో వచ్చి.
ఉదయం 6 గంటలకు ఒకసారి పెడతామండి.
ఓకే అన్న.
మధ్యాహ్నం 11:30 ఒకసారి పెడతాం.
ఓకే అన్న.
సాయంత్రం ఈవినింగ్ 4 గంటలకు ఒకసారి పెడతామండి.
4 గంటలకు ఒకసారి.
పచ్చిగడ్డి తింటే కొంచెం తక్కువ తగ్గిద్దండి. ఎండుగడ్డి తింటే కనుక కొంచెం వాటర్ అనేది ఎక్కువ తగ్గుద్దండి.
వాటర్ ఎక్కువ తాగుతుంది అన్న.
అవునండి.
అంటే సుమారుగా రోజు మీద 40 నుంచి 50 లీటర్లు వాటర్ అయితే తాగుద్దన్న.
40. అవునండి.
ఓకే అండి. అన్నాళ్ళు అయితే ఒక చిన్న దీన్ని ఇంచుమించు ఇది కెపాసిటీ ఎంత ఉంటుందన్న? ఒక 20 లీటర్లు ఉంటుందా గిన్నె?
20 లీటర్లు అండి.
ఓకే, 20 లీటర్ల గిన్నెతో ఈ విధంగా అయితే బెఫెలోకి వాటర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. రోజు మీద 40 నుంచి 50 లీటర్లు అయితే నీళ్లు తాగుతుందని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. మన అన్నాల ఫామ్ లో బఫెలోస్ అయితే 365 రోజులు కూడా సేల్కి అయితే ఉంటాయండి. మీకు ఎవరికైనా యానిమల్స్ కావాలంటే కనుక అన్నకు ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్ ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. Thank you so much.